యముడు మనోవతి నగర ద్వారాన్ని సమీపించాడు. తనకు లభించే వాహనం గురించి బ్రహ్మ చెప్పిన మాటలు ఆయన చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. వాహనం గురించిన కుతూహలంతో ఎత్తైన అందమైన ద్వారాన్ని దాటాడు. ఆయన కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. దారికి అడ్డుగా ఒక మహిషం నిలబడి ఉంది. కాటుక కొండలాంటి నల్లటి ఎత్తైన శరీరం నిగనిగలాడుతోంది. అర్ధచంద్రాకారంతో అందంగా ఊపిస్తున్న కొమ్ములు యముడి ఉనికిని పసిగట్టినట్టు మహిషం తల తిప్పి ఓరగా చూసింది. గుండ్రటి ఎర్రటి కళ్ళు కెంపుల్లా మెరుస్తున్నాయి. మెడలో బంగారు గంటలు గల్లు గల్లుమంటూ చప్పుడు చేశాయి. మూపురం వెనుక వైపున బంగారు గొలుసులు మహిషం శరీరాన్ని చుట్టి ఉన్నాయి. వెడల్పాటి వీపు మీద చిత్ర విచిత్రమైన రత్నకంబళం యముడిని ఆహ్వానిస్తున్నట్టు ఉంది. యముడు పౌండ్రక మహిషాన్ని సమీపించాడు. వీపు మీద చేతిని వేశాడు. మహిషరాజా! పిలుపు విన్న మహిషం వెంటనే కదిలి యముడికి అభిముఖంగా నిలిచి వినయంతో తలవాల్చింది. యముడు కొమ్ముల మధ్య భాగాన్ని ప్రేమతో రుద్దాడు. మహిషరాజా పౌండ్రక, ఈ క్షణం నుండి నువ్వు నా వాహనానివి. యముడు కొమ్ముల మధ్య నిమురుతూ అన్నాడు. మా జనకుల మందిరానికి వెళ్దాం పద. యజమాని మాటను అర్థం చేసుకున్న మహిషం ఆయన తనను అధిరోహించడానికి వీలుగా తిరిగి నిలుచుంది. కండలు ఆరోగ్యంగా స్పందించాయి. యముడు మహిషరాజు మీద చేతిని వేసి ఎక్కి కూర్చున్నాడు. మహిషం ముందుకు గంభీరంగా నడవసాగింది. నాలుగు కాళ్లకు గిట్టల పైభాగాలలో ఉన్న బంగారు అందెలు గల్లు గల్లుమంటున్నాయి. యజమాని ప్రయాణాన్ని చాటింపు వేస్తూ మెడలో గంటలు మ్రోగుతున్నాయి. మందిరం ముందు మహిషవాహనం మీద నుంచి దిగుతున్న సోదరుడిని వైవస్వతుడు, సావర్ణి, శని, యమి, తపతి ఆశ్చర్యంగా చూస్తూ అతనికి ఎదురు వెళ్ళారు. తన చుట్టూ చేరిన సోదరీ సోదరులను పేరు పేరునా పలకరించాడు యముడు. సోదరా, ఆ మహిషవాహనం ఎక్కడిది? శని కుతూహలంతో అడిగాడు. చతుర్ముఖులు ప్రసాదించారు. యముడు సమా సమాధానమిచ్చాడు. అందరూ బృందంగా మందిరంలోకి వెళ్ళారు. యముడు తల్లిదండ్రుల పాదాలకు ప్రణామాలు చేశాడు. యమ, తపస్సు ఫలించిందా నాయనా? సంజ్ఞ ప్రశ్నించింది. యముడు ఆమె వైపు చిరునవ్వుతో చూశాడు. నాన్నగారు, నువ్వు విజయోస్తు అని ఆశీర్వదించారుగా అమ్మా. తపస్సు చేయడంలో మన యముడి ఉద్దేశం గొప్పది సంజ్ఞ, ఫలించకుండా ఎలా ఉంటుంది? సూర్యుడు నవ్వుతూ అన్నాడు. చూపులను యముడి వైపు మళ్లించాడు. యమ, చతుర్ముఖులు ఏమన్నారు? నేను ఆచరించే ధర్మానికి అపజయం కలగకుండా వరం అర్థించాను. ఆయన నన్ను దక్షిణ దిక్పాలకుడుగా నియమించారు. యముడు నెమ్మదిగా జరిగినదంతా తల్లిదండ్రులకు విన్నవించాడు. సూర్యుడు ఉద్రేకంతో చూశాడు. నిన్ను దిక్ దిక్పాలక పదవి వరిస్తుందని ఊహించలేకపోయాం యమ. బ్రహ్మదేవులు అడగనిదే అంత గొప్ప వరం అనుగ్రహించడం నీ అదృష్టం. పరమశివుడు శిక్షాస్మృతి ఉపదేశించడం మన తనయుడి మహాభాగ్యమే. సంజ్ఞ కంఠంలో ఆనందం ధ్వనించింది. అన్నయ్యకు బ్రహ్మదేవులు గంభీరమైన మహిషాన్ని వాహనంగా ప్రసాదించారు. యమి ఉత్సాహంగా అంది. సంజ్ఞాసూర్యులు ఆనందంగా యముడి వైపు చూశారు. ఆయుధంగా నాకు ఈ దండాన్ని, హస్తభూషణంగా ఈ పాశాన్ని అనుగ్రహించారు. మిమ్మల్ని అందరినీ అలరించే నూతన నామధేయాన్ని కూడా నాకు ప్రసాదించారు. యముడు ఉత్సాహంగా అన్నాడు. ఏమిటి నాయనా అది? సంజ్ఞ అడిగింది. యమధర్మరాజు. ఓహ్, అందరూ ఒకేసారి అన్నారు. ఇక నుంచి నేను యమధర్మరాజును, దండధరుణ్ణి, పాశహస్తుణ్ణి, దక్షిణ దిక్పాలకుడిని. యముడు సగర్వంగా నవ్వుతూ అన్నాడు. నివాసం కోసం యమపురి అనబడే సంయమని నగరంలో మా మాతామహులు విశ్వకర్మ గారు సుందర మందిరం నిర్మించారు. మీ అనుమతిని ఆశీర్వాదాలను తలదాల్చి నేను వెళ్ళి విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించాలి. యమ, తపస్సు కంటూ ఎప్పుడో వెళ్ళి ఇప్పుడు తిరిగి వచ్చావు. కొన్ని నాళ్ళు నువ్వు నా దగ్గరే ఉండాలి. సంజ్ఞ కంఠంలో వాత్సల్యం వీణ పలికింది. అలాగే అమ్మా. మందిర ద్వారం దాటి లోనికి వస్తున్న నారద మహర్షిని చూసి ఎదురుగా వెళ్ళి స్వాగతం పలికాడు సూర్యుడు. రాక రాక వచ్చారు, దయచేయండి అంటూ నమస్కరించాడు. నారాయణ అర్పణం నారదుడు చెయ్యెత్తి దీవిస్తూ అన్నాడు. నారద మహర్షి రాకను గమనించి లోపలి కక్షిలోంచి వచ్చిన సంజ్ఞ నమస్కరించింది. తల్లిని అనుసరిస్తూ వచ్చిన వైవస్వతుడు, యముడు, శని, సావర్ణి, తపతి వరుసగా నారద మహర్షికి ప్రణామాలు చేశారు. కార్యార్థం విచ్చేశారా? నారద మహర్షిని ఉచితాసనం మీద కూర్చుండబెట్టి అడిగాడు సూర్యుడు. నా జనకులు చతుర్ముఖులు పంపించారు, నారదుడు సమాధానం చెప్పాడు. బ్రహ్మదేవులు పంపించారా? ఏమిటి వారి ఆజ్ఞ? సూర్యుడు ఆశ్చర్యంగా అడిగాడు. మీ పుత్రుడు యముడిని దక్షిణ దిక్పాలకుడుగా ఆయన నియమించిన సంగతి మీకు తెలిసిందే. దక్షిణ దిక్పాలకుడికి వివాహం జరగాలని కూడా ఆయన సంకల్పం. అలాగా, సంజ్ఞ ఆనందంగా అంది. చతుర్ముఖులు సంకల్పిస్తే ఇంకా ఆటంకం ఏముంది? సూర్యుడు నవ్వుతూ అన్నాడు. తగిన కన్య లభించాలి అంతే. ఆ బాధ్యత కూడా ఆయనే తీసుకున్నారు అంటూ నారదుడు లేచి ద్వారం దగ్గరగా నడిచాడు. వెలుపలికి తొంగి చూస్తూ రా తల్లి అన్నాడు. అందరూ ద్వారం వైపే చూస్తున్నారు. నారదుడు వెనుదిరిగి లోపలికి అడుగులు వేయసాగాడు. ద్వారబంధాన్ని దాటి ఒక నవయువతి మందిరంలోకి అడుగుపెట్టింది. నీలోత్పల వర్ణంతో ఆమె శరీరం మెరిసిపోతోంది. లేత నీలం రంగు వస్త్రాలు ఆమె సౌందర్యాన్ని హెచ్చవేత వేస్తున్నాయి. వికసించి వికసించని కలువలా ఉందా సుందరి.
ఆమె నడుస్తూ ఉంటే శరీర సౌష్ఠవం ప్రాణం వచ్చినట్టు సమ్మోహనకరంగా స్పందిస్తోంది. కోలముఖం కొద్దిగా వాలి ఉంది. విశాలంగా ఉన్న రెప్పలు విశాలంగా ఉన్న కళ్ళ మీదకు వాలి ఉన్నాయి. చూపుల్ని లాగిపట్టే నడక ఆమెది. కాలి అందలు శ్రవణానందకరంగా సవ్వడి చేస్తున్నాయి. ఈ కళ్యాణి నామధేయం ధూమోర్ణ. అందరినీ సమీపించిన నారదుడు పరిచయం చేస్తూ అన్నాడు, సంజ్ఞాదేవి సూర్య దంపతులకు ప్రణామం చేయి ధూమోర్ణ. ధూమోర్ణ తల కొద్దిగా పైకి లేచింది. కనురెప్పలు పైకి కదిలాయి. కలువల్లాంటి కళ్ళు అందరినీ కలియజూశాయి. సంజ్ఞాదేవికి సూర్యుడికి ఆమె పాదాభివందనం చేసింది. వైవస్వత, యమ, కొంచెం ముందుకు రండి, నారదుడు హెచ్చరించాడు. వైవస్వతుడు యముడు ముందుకు జరిగారు. యముడి చూపులు ధూమోర్ణ మీదే ఉన్నాయి. ధూమోర్ణ, వైవస్వతుడు నీకు కాబోయే బావ, యముడు కాబోయే భర్త. ఇద్దరికీ సమ నమస్కరించమ్మా, నారదుడు హెచ్చరించాడు. ఈ కళ్యాణికి శ్యామల అనే నామాంతరం కూడా ఉంది. ధూమోర్ణ ఇద్దరికీ నమస్కరించింది. యముడిని ధూమోర్ణను సతీప పతీసతులుగా చేయండి, ధూమోర్ణను కోడలుగా స్వీకరించండి, సూర్యుడిని సంజ్ఞను చూస్తూ అన్నాడు నారదుడు. చతుర్ముఖుల ఆజ్ఞ మాకు శిరోధార్యం, సూర్యుడు వినయంగా అన్నాడు. వైవస్వతుడు మా జ్యేష్ఠపుత్రుడు. వైవస్వతుడి వివాహం శ్రద్ధ అనే కన్యతో నిర్ణయించాం. ముందుగా శ్రద్ధ వైవస్వతుడి వివాహం జరిపించి తదుపరి అదే రోజు కొంచెం ఆలస్యంగా యముడి వివాహం జరిపించండి. అందుకు అభ్యంతరం లేదుగా, నారద మహర్షి అడ్డు తగులుతూ అన్నాడు. నిరభ్యంతరంగా, సూర్యుడు చిరునవ్వుతూ అన్నాడు. వివాహ మహోత్సవాలకు మా జనకులు, పితామహులు, ప్రపితామహులు, మాతామహులు సపత్నీకంగా దయచేయాలి కదా. అందరినీ ఆహ్వానించి. ఆ శ్రమ నీకు వద్దు సూర్య, నారదుడు అందుకుంటూ అన్నాడు. నేను స్వయంగా వెళ్ళి అందరికీ విషయం విన్నవించి ఆహ్వానాలు అంద అందజేసి వస్తాను. దివ్యమైన ఆలోచన. వివాహం జరిగే వరకు కన్యామణి ధూమోర్ణ సంజ్ఞాదేవి సంరక్షణలో ఉంటుంది, నారదుడు నవ్వుతూ అన్నాడు. అందాల బొమ్మలా ఉన్న ధూమోర్ణను ఆప్యాయంగా తన దగ్గరకు తీసుకుంది సంజ్ఞ. మహర్షి, ఒక ప్రశ్న, సూర్యుడు అన్నాడు. నారదుడు ప్రశ్నార్థకంగా చూశాడు. కళ్యాణి ధూమోర్ణ తల్లిదండ్రులు ఎవరో ఆ బ్రహ్మదేవుడికే తెలియాలి, నారదుడు నవ్వుతూ అన్నాడు. అంటే దక్షిణ దిక్పాలకుడు ధర్మపత్నిని ఆయనే స్వయంగా సృష్టించారని నా అనుమానం. అలా అయితే అది మా యముడి అదృష్టం. సంజ్ఞ కంఠంలో ఆనందం పలికింది. ఆలస్యం జరగడానికి అవకాశం లేదు. యముడు ధర్మపత్నితో కలిసి త్వరలో సంయమనిపురానికి వెళ్ళాలని మా జనకుల ఆజ్ఞ. శుభస్య శీఘ్రం. మీకు కాబోయే పెద్ద కోడలికి జనని జనకులకు వర్తమానం పంపండి, నారదుడు సూర్యుడిని హెచ్చరించాడు. అలాగే వెళ్ళి పెళ్ళికి వస్తాను నారాయణ.
బ్రహ్మ సంకల్పానుసారం యముడికి ధూమర్ణకు వివాహం జరిగింది. ముందుగా వైవస్వతుడు శ్రద్ధను పాణిగ్రహణం చేశాడు. తండ్రి సూచనను అనుసరించి వైవస్వతుడు తన సామ్రాజ్యాన్ని స్థాపించి పరిపాలించడానికి భార్యతో కూడా తరలిపోయాడు. తన సామ్రాజ్యానికి ముఖ్య పట్టణమైన నగరంలో విశ్వకర్మ నిర్మించి ఉంచిన భవనంలో నివాసం ప్రారంభించాడు. పత్ని ధూమోర్మను తీసుకుని తల్లిదండ్రుల అనుమతితో యముడు తన మహిషవాహనం మీద సంయమని నగరానికి చేరుకున్నాడు. బ్రహ్మ నిర్దేశం ప్రకారం అప్పటికే ఆ నగరంలో నివాసాలు ప్రారంభించిన ఉత్తమ జీవులందరూ యమధర్మ దంపతులకు స్వాగతం పలికారు. యముడు యమధర్మరాజుగా సభాభవనంలో సింహాసనాన్ని అధిష్ఠించాడు. దీర్ఘాలోచనలో మునిగి ఉన్న భర్త బ్రహ్మవైపు సరస్వతీదేవి ప్రశ్నార్థకంగా చూసింది. స్వామి, ఏదో ఆలోచిస్తున్నారు? యమధర్మరాజు దక్షిణ దిక్పాలకుడయ్యాడు. అతనికి మహామేధావి, సమర్థుడు, చతురుడు అయిన సహాయకుడు కావాలి. ఆలోచన ఎందుకు? అలాంటి చతురు చతురుణ్ణి సృష్టించండి, సరస్వతి నవ్వుతూ అంది. ముఖం నుండి బ్రహ్మజాతి బ్రాహ్మణ జాతిని, బాహువుల నుండి క్షత్రియ జాతిని, ఊరువుల నుండి వైశ్యజాతిని, పాదాల నుండి శూద్రజాతిని సృష్టించిన విధంగా నా శరీరం నుండి ఒక వ్యక్తిని సృష్టిస్తాను. జీవుల ఆలోచనలను కూడా పసిగట్టగలిగే జ్ఞానం అతనికి లభించాలి. అది నీ నుండి జరగాలి వాణి, బ్రహ్మ చిరునవ్వుతో అన్నాడు. అందుకు అభ్యంతరం ఏముంది? మీరు సంకల్పిస్తే చాలుగా, సరస్వతి అంది. బ్రహ్మదేవుడు ఏకాగ్రతో కనులు అరమూసి ప్రణవాన్ని ఉచ్చరించాడు. ఆయన శరీరం నుండి ఒక కాంతిపుంజం వెలుపడి క్షణంలో ఆకారం ధరించి ఎదురుగా నిలబడింది. ఆ ఆకారం చేతిలో ఒక గంటం ఉంది. తన వైపు ప్రశ్నార్థకంగా చూస్తున్న ఆ వ్యక్తిని బ్రహ్మ చిరునవ్వుతో ప్రేమగా చూశాడు. నాయనా, నువ్వు నా శరీరం నుండి ఆవిర్భవించావు అంటే నువ్వు కాయస్థుడివి. నీ సంతతి కాయస్థులు అని వ్యవహరించబడుతుంది. ధన్యోస్మి, నీకు చిత్రగుప్తుడు అని నామకరణం చేస్తున్నాను. భూలోకముల ప్రాణులు ఆచరించే పాపపుణ్యాలను గణించి గ్రంథస్థం చేయడం నీ విధి. అందుకే దక్షిణహస్తంలో గంటంతో నువ్వు జన్మించావు. భూలోకవాసులు చేసే పాపపుణ్యాలతో పాటు వాళ్ళ మానసాలలో కలిగే పాపపుణ్యాలను సంబంధించిన ఆలోచనలు కూడా నీకు తెలుస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలను నువ్వు గ్రంథస్థం చేయాలి. జనక, ఆ గ్రంథాన్ని ఏం చేయాలి నేను? పాపపుణ్యాలను పరిగణిస్తూ మరణించిన పాపాత్మలను నరకాలకు, పుణ్యాత్మలను ఉత్తమ లోకాలకు పంపించే ధర్మంతో యమధర్మరాజు యమలోకములో సంయమని నగరంలో కొలువు చేస్తున్నాడు. నిన్ను యమధర్మరాజుకు మహామంత్రిగా, మహాగణకుడుగా నియమిస్తున్నాను. ధన్యోస్మి. చిత్రగుప్త, అదిగో నీ ఎడం వైపు చూడు, బ్రహ్మ హెచ్చరించాడు. చిత్రగుప్తుడు తల తిప్పి చూశాడు. ముగ్గురు స్త్రీలు చిత్రగుప్తుడి సమీపానికి నడుస్తున్నారు.
ఒక స్త్రీ ఎర్రటి వస్త్రాలు ధరించింది. రెండవ స్త్రీ హరితవర్ణ వస్త్రాలలో ఉంది. మూడవ స్త్రీ శ్వేత వస్త్రాలు ధరించి ఉంది. ముగ్గురు ముద్దుగుమ్మలే. చిత్రగుప్త బ్రహ్మ పిలిచాడు. చిత్రగుప్తుడు బ్రహ్మవైపు తిరిగి వినయంగా చూశాడు. రక్తవర్ణ వస్త్రాలలో ఉన్న కళ్యాణి పేరు బుద్ధి. హరిత వస్త్రాలు ధరించిన సాధ్వి పేరు రిద్ధి. శ్వేత వస్త్రాలు ధరించిన వనిత పేరు సిద్ధి. బుద్ధి, రిద్ధి, సిద్ధి ఈ ముగ్గురు నీ భార్యలు. నీతో తీసుకువెళ్ళు. యమధర్మరాజు ఆ ఆస్థానంలో మహామంత్రిగా చేరి విధి నిర్వహణ చేయి. నీ చేతిలోని లేఖిని నీ ఆయుధం. పక్షపాతరహితమైన దృక్పథం ధర్మబద్ధమైన గణలో నీకు తోడ్పడుతుంది. వెళ్ళి యమధర్ముడిని దర్శించుకో. ఆజ్ఞ చిత్రగుప్తుడు నమస్కరిస్తూ అన్నాడు.